సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రమేష్ బాబు ప్రతినిధి బృందం ఇటీవల కత్తిపోట్లకు గురై ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ఇచ్చారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వం వారికి ప్రకటించిన ఎక్స్గ్రేషియాను వెంటనే చెల్లించాలని, కుటుంబ సభ్యులకు ఒకరికి ఉద్యోగం కల్పించాలని, ఆ ఘటనలో కత్తిపోట్లకు గురైన అశోక్ కూడా ఉపాధి కల్పించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని ఒక రౌడీ షీటరు అకారణంగా ప్రాణాలు తీసినటువంటి పరిస్థితి ఇటీవల కాలంలో నిజామాబాద్ నగరంలో చోటు చేసుకున్న సంఘటనని ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ పక్షాన వారి కుటుంబాన్ని పరామర్శించటం జరిగింది. ప్రధానంగా వారి కుటుంబాన్ని ఆదుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం ప్రకటనలు చేసింది, సంతోషం. కానీ వాటిని హామీల వరకే పరిమితం చేయకుండా వెంటనే ప్రకటించినటువంటి ఎక్స్గ్రేషియా ఏదైతుందో చెల్లించాలని, వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని, అట్లాగే ఆ సంఘటనలో గాయపడ్డటువంటి ఆకాష్ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలనేటువంటిది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం అట్లాగే జిల్లా సిపి గారు వెంటనే వారి కుటుంబానికి అండగా నిలవాలని మేము కోరుతున్నాం.